అసంఘటిత రంగ కార్మికులు సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరిస్తుందని సీఐటీయూ ఆశాభావం వ్యక్తం చేసింది. కొత్త ప్రభుత్వంపై ఒత్తిడి చేసే ఉద్దేశంతో కాకుండా కోర్కెల దినోత్సవం సందర్భంగా భవిష్యత్తులో పరిష్కరించాల్సిన డిమాండ్లను సర్కారు దృష్టికి తెచ్చేందుకు సీఐటీయూ రామచంద్రపురంలో కోర్కెల ర్యాలీ నిర్వహించింది. సీఐటీయూ జిల్లా కార్యదర్శి నూకల బలరాం, మండల కన్వీనర్ ఎం దుర్గమ్మ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ నుంచి తహసీల్దార్ కార్యాలయానికి ర్యాలీగా వచ్చిన anganwadi, ASHA, mid day meals, Velugu, MEPMA తదితర విభాగాల కార్మికులు లేబర్ కోడ్స్ను తక్షణమే రద్దు చేయాలని, కనీస వేతనం 26,000గా నిర్ధారించాలని కోరారు. ఈ మేరకు తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సూర్యకుమారి, జహీరా, దుర్గా, విజయలక్ష్మి, దేవి, హేమ, సత్యబాబు, రమేష్, దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జూలై 10 తారీఖుని ప్రతి సంవత్సరం డిమాండ్స్ డే కింద జరుపుకుంటాము. ఈ కార్మికులందరూ కూడా సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుపుకునే డిమాండ్స్ డే సందర్భంగా ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. ఈ సమస్యలు అంగన్వాడీలు, ఆశాలు, మిడ్ డే మీల్స్, ఈఓఏలు, హార్పీలు, అన్ని సంఘాలు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఏదైతే అమలు చేసిందో సుప్రీంకోర్టు అమలు ప్రకారంగా మాకు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలనేసి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే లేబర్ కోడ్లు అనేసి కోడ్లు పెట్టారు. ఆ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, పెన్షన్లు మన రిటైర్మెంట్ అయిపోయిన టీచర్ల పెన్షన్లు కూడా అవి అమల్లోకి తేవాలనేసి ఏ అయితే మేము ఉన్నాయో అవన్నీ కూడా డిమాండ్స్ పెట్టడం జరిగింది. గత ప్రభుత్వం కూడా మేము చాలాసార్లు మా సమస్యలను, మా బాధల్ని చెప్పుకోవడానికి వెళ్తే ఎక్కడికక్కడే అరెస్టులు చేసి మమ్మల్ని నిర్బంధించేవారు. మేము 42 రోజులు సమ్మెలు చేసాం. అలాగే కలెక్టరేట్ల దగ్గర 2 రోజులు అక్కడే వండుకొని అక్కడే తిని వంట వార్పు కూడా అక్కడే జరిగేది. మా సమస్యల్ని చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, మీ సమస్యలు ఏమన్నా ఉంటే మట్టుకి మీ సమస్యలు మేము పరిష్కరిస్తామనేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది మా టెంట్ల దగ్గరికి వచ్చి. అలాగే మా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను మీరు మా దృష్టిలో పెట్టుకుని పెరిగిన ధరలకు అనుకూలంగా జీతాలు పెంచండి, మీరు మా సమస్యల్ని మీరు సానుకూలంగా స్పందించి మా సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించాలనేసి మేము కూటమి ప్రభుత్వానికి, కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ఎక్కడైనా సరే అంగన్వాడీల్ని ఏ ప్రభుత్వం కూడా ఎవరిని
నూకల బలరాం, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు దేశవ్యాప్తంగా జూలై 10న కోరికల దినోత్సవం జరుపుతారు. దానిలో భాగంగా ఈరోజు రామచంద్రాపురంలో anganwadi, ASHA, mid day meal, transport, building వర్కర్లు అందరూ కూడా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే కోటిపల్లి ముక్తేశ్వరం రేవు కూడా వంతెన, రోడ్డు వంతెన వేయమని చెప్పి కూడా మెమోరాండంలో తెలియజేయడం జరిగింది. అయితే ఈ కోరికల దినోత్సవం అన్నది ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నూతనంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగా కాకుండా ప్రతి ఏడాది చేస్తాం కాబట్టి దాంట్లో భాగంగానే ఈ రోజున మేము ఇక్కడ డిమాండ్స్ డేని జరిపాము. దీనికి ఈ యొక్క ప్రభుత్వం స్పందించి గతంలో ఉన్న ప్రభుత్వం కాకుండా ఈ ప్రభుత్వంగా మా అందరికి కూడా న్యాయం చేయాలని చెప్పని కోరుతున్నాం.